సార్, ఈ నిద్రలేమి ఒకటి.
ఎస్,
తర్వాత నైట్ షిఫ్ట్‌లలో చాలామంది పనిచేస్తుంటారు.
ఖచ్చితంగా
దీనివల్ల ఏమన్నా ఎఫెక్ట్ ఉంటదా గుండె మీద?
ఖచ్చితంగా ఎఫెక్టే కదా సార్ గుండె మీద.
ఆ!
అంటే దీర్ఘకాలంగా వాళ్ళు చేయకూడదు. ఎట్టి పరి అంటే కొంతమంది వీలు లేక తప్పని పరిస్థితులు చేస్తారు, కొంతమందికి వీలుండి కూడా తెలియక చేస్తారు.
అవును. అవును. తెలియక చేస్తారు. అవును.
వసతుండి వాళ్ళకి ఆర్థికంగా అన్నీ ఉంటాయి, చేయాల్సిన అవసరం కూడా ఉండదు, అయినా చేస్తారు.
అవును. అవును. అయినా చేస్తారు. అవును.
ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటుంది.
హ్మ్.
నైట్ షిఫ్ట్ చేసి ఎక్కువ రోజులు చేసిన వాళ్ళకు కిడ్నీల సమస్యలు పెరుగుతాయి సార్.
ఆ! ఓకే.
కిడ్నీల మీద లోడు పడుతుంది.
గుండెకి సంబంధించిన ఆహార పదార్థాలు ఇవి అని ఏమన్నా ఉంటాయా? అంటే వంటింట్లో మనకు అవైలబుల్ ఉండే ఏమున్నాయి? దేని ఆ!
వంటింట్లో అని కాదు, ఫైబర్ ఐటమ్, ఫైబర్ ఏదైతే కలిగి ఉందో అవి మొత్తము మనం చెప్పాము. జొన్నలు, రాగులు, సజ్జలు, దొడ్డు బియ్యము, ఇవన్నీ చెప్పాము.
ఆ! ఓకే.
ఇవి ఖచ్చితంగా రోజుకొకటి తీసుకోవాల్సిందే.
ఆ! ఆ!
వీటితో పాటు మీరు అన్నారు వంటింట్లో ఏం దొరుకుతుందని చెప్పేసి, అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్, అది ఖచ్చితంగా తీసుకోవాలి.
ఆ! అవును. ఓహ్!
అది జెల్ రూపంలో తీసుకుంటే ఒక ఫిష్ లాగా ఉపయోగపడుతుంది.
అచ్చా!
ఇప్పుడు మీరు అన్నట్టు ఫిష్ కూడా అవసరమే గుండెకి.
అవునా?
ఎస్, ఫ్యాటీ త్రీ I Amla,
ఆ! ఆ!
అది సేమ్ దాంట్లో ఈక్వల్ ఉంటుంది కదా, అది ఆహార రూపంలో అది తీసుకోవచ్చు.
అవును. అంతే గదా! అవును. అవును.
బాదాం కూడా తీసుకోవచ్చు గుండెకి సంబంధించి.
ఓకే. ఆ!
కాజు ఫ్యాట్ వస్తుంది సార్, అదే బెల్లీలో వస్తుంది ఫ్యాట్, అది చాలా ప్రమాదకరము, ఎక్కువ తీసుకోకూడదు.
మంచిది కాదు. ఫ్యాటొస్తుంది. ఓహ్!
మీరు బాదాం తీసుకోవచ్చు బాగా, అవిసె గింజలు తీసుకోవచ్చు.
అచ్చా! ఆ!
ఇప్పుడు చెప్పిన జొన్నలు ఇవి విరివిగా తీసుకుంటే దాంతోపాటు వ్యాయామం కూడా చేస్తుంటే గట్టిపడుతుంటాం అన్నట్టు.
విడిగా తీసుకోవాలి. ఓకే.
ఫిష్ తీసుకోవచ్చు.
ఆ!
కానీ ఈ ఇప్పుడు వచ్చినటువంటి తెల్లకోడైతే గుండెకి అవసరమని,
ఇవి తెల్లకోళ్ళు అట్లనే ఉన్నాయి. ఫిష్‌లు అలాగే తగలడ్డాయి.
అవును, కెమికల్స్ చేస్తున్నారు, జీన్ మాడిఫైడ్ చేస్తున్నారు.
వ కెమికల్స్ ఏసి పెంచుతున్నారు. జీన్ మోడిఫైడ్ వస్తున్నాయి.
కానీ అవును, కొంతలో కొంత తెల్లకోడైతే పూర్తిగా ఇవన్నీ ఎప్పుడో తింటే ఇరవై రోజులకు ఒక నాటుకోడి ఏదన్నా రెండు ముక్కలు తిని అంతే తినొచ్చు అంతే.
అది. అంతే. తింటే బావుంటది. ఆ!
అంతేగాని తెల్లకోడి రెగ్యులర్గా చాలామంది తింటుంటారు, బిర్యానీలు అవి మంచిది కాదు.
ఆ! సో, గుండె గురించి చాలా అద్భుతంగా జెప్పారు.
అవును,
ఇప్పుడు ఆహ్, గుండెతో పాటు ఈ మధ్య మనం తరచుగా వింటున్న మాట పక్షవాతం.
ఎస్ ఎస్ అవును.
బ్రెయిన్‌లో స్ట్రోక్ వస్తుందని, పక్షవాతం వస్తుంది. అది ముప్పై ఐదు ఇయర్స్, నలభై ఇయర్స్‌కే. ఇదెందుకు? దీని ప్ర ప్రాబ్లమ్ ఏంటి?
ఇప్పుడు మనం అనుకున్నాం కదా, రక్తం చిక్కగా అయినందువల్ల గుండెకు ఒత్తిడి అయిపోయి heart attack లు వస్తుందని చెప్పాము.
ఆ! ఆ!
గుండెకి సంబంధించింది ఇబ్బంది లేకుండా ఉండి, అంటే ఇక్కడ హార్ట్కు సంబంధించినటువంటి ఆపరేషన్ జరిగి ఉన్నట్టు కేసులలో, స్టంట్ వేసున్న కేసులలో ఎక్కువ పక్షవాతం వచ్చే అవకాశం ఉంది.
ఆ! ఓకే.
వాళ్ళకి అడ్వాన్స్, వాళ్ళకి ఎక్కువ వస్తుంది.
ఆ!
ఇంకొకటి సార్, బీపీ హై ఉంటే క్లాట్స్ ఏర్పడి పక్షవాతం వస్తుంది.
ఆ!
బీపీ లో ఉన్నా కానీ వస్తుంది.
ఆ!
లో ఉన్నా కానీ బ్రెయిన్లో రక్తం సరఫరా తగ్గి పక్షవాతం వస్తుంది.
దేవుడా!
ఇంతకుముందు చెప్పాము, ఎవరైతే షుగర్ లెవెల్స్ ఎక్కువ ఇన్సులిన్ తీసుకున్న కేసులు, బీపీకి ఎక్కువ మెడిసిన్ వేసుకుంటే కేసులు, ఇవి రెండు ఉండి అంటే షుగరు బీపీ రెండు ఉండి ఆల్కహాల్ తీసుకుంటే కేసులు చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును. అచ్చచ్చ!
వాళ్ళకి సివియర్ కొడుతుంది, చాలా ఎక్కువ కొడుతుంది, కోలుకోలేరు.
అబ్బా! ఆ! ఆహారపు అలవాట్లు ఎలా ఉండాలి గురుగారు? ఈ పక్షవాతం రాకుండా?
రాకుండా అంటే ఖచ్చితంగా ఫైబర్ ఫుడ్ తినాలి, మన ఫుడ్ తినాలి.
ఆ! మన ఫుడ్ అంటే ఇంట్లో వండిన ఫుడ్డు.
ఇంట్లో వండేదని కాదు, ఏవైతే తృణధాన్యాలు చెప్పాం కదా అవి ఖచ్చితంగా తీసుకోవాలి.
అచ్చచ్చచ్చ! ఓకే.
ఖచ్చితంగా తీసుకుంటే రా అంటే మీరు మన తెలంగాణ మొత్తం మీద కొన్ని జిల్లాలలో ఎక్కడైతే అంటే మందు తాగి కూడా వస్తుంది, ఆహారంలో మంచి ఆహారం తీసుకున్న కేసులు తక్కువ వస్తాయి.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు హైదరాబాద్ మహాపట్టణంలో వచ్చే కేసులు వరంగల్లో రావు కదా, అట్లా వాళ్ళు తినే ఫుడ్ కొంచెం తేడా ఉంటుంది.
అచ్చా! రావు. ఓకే.
అట్లా కరీంనగర్ పోతే ఇంకా తక్కువ శాతం ఉంటుంది, ఆదిలాబాదు ఇంకా తక్కువ.
ఇంకా తక్కువ శాతం. ఓకే.
కాబట్టి ఇక్కడ తినే ఫుడ్డు మనం రెస్ట్ ఇవ్వకుండా ఉండడము, ఎక్కువ మెడిసిన్స్ తీసుకోవడం కూడా, శరీరానికి సంబంధించి రకరకాల మెడిసిన్స్ తీసుకుంటారు కదా, వాళ్ళకు కూడా ఎక్కువ ప్రమాదం.
ఆ! ఓకే. ఆ! ఇప్పుడు ఈ పక్షవాతం రాకుండా ఉండాలంటే ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్సల్ని, ఎలాంటి చికిత్స తీసుకోవాలి? Panchakarma చికిత్సలంటూ ఏమన్నా ఉంటాయా? ఏంటసలు?
Panchakarma చికిత్సలు అనేది స్ట్రెస్ లెవెల్ తగ్గించడానికి, శరీరం రక్త ప్రసరణ జరిగేదానికి, రక్త శుద్ధి జరిగేదానికి ఉపయోగపడుతుంది.
ఓకే.
ఏవైతే B P, sugar, cholesterol levels high అనుకున్నట్టుగా ట్రైగ్లిసరైడ్స్ ఎక్కువ ఉండడము, obesity అంటే స్థూలకాయము, ఇలాంటి అన్నీ వీటిని కంట్రోల్ చేసుకోవాలి.
హ్మ్. ఆ! ఆ! ఆ!
వీటిని కంట్రోల్ చేసుకుంటూ ఆహారం కూడా తొందరగా తీసుకోవాలి.
ఓకే.
తర్వాత మాంసాహారం అనేది ఎక్కువసార్లు తీసుకోకూడదు, తక్కువ తీసుకోవాలి.
ఓకే. ఆ!
ఆల్కహాలు ఎక్కువ తీసుకుంటారు, కొంత క్వాంటిటీ తీసుకుంటే ప్రమాదం లేదు.
అవును. ఓకే.
మరి ఎక్కువ ఎక్కువ తీసుకుంటే నైంటీ కంటే ఎక్కువ ఎట్టి పరిస్థితులు తీసుకోకూడదు.
ఎంత తొంభై ఎంఎల్ తీసుకోవచ్చా? ఓకే.
ఇది కూడా వారానికి ఒక్కసారి తీసుకోలేదు, పదిహేను రోజులకు ఒకసారి తీసుకోవాలి.
అచ్చచ్చచ్చ!
మరి విపరీతంగా తాగేసి తాగేసేస్తే ప్రమాదం.
ఆ! ఆ! ఓకే.
పక్షవాతం వచ్చిన వాళ్ళు కూడా చాలామంది మందు తాగుతాం సార్ అంటారు, తాగితే చనిపోతారు చనిపోతారు సిగరెట్టు ఇంకా ప్రమాదం, వాళ్ళు నయం కారు.
ఆ! అవును. చనిపోతారా? ఆ! ఆ! ఓకే.
అయితే పక్షవాతం గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఎంత తొందరగా బాగా అవుతుంది అనే క్వశ్చన్ వస్తే సార్, ఇరవై రోజుల లోపల ఎవరైనా పక్షవాతం వచ్చి సంప్రదిస్తే హండ్రెడ్ పర్సెంట్ బాగా చేస్తారు, బాగా అవుతుంది.
హ్మ్. ఆ! అవునా? వావ్!
కానీ టైం అయ్యే కొంది రెండు నెలలు మూడు నెలలు అయితే కాదు. ఇంకా ముఖ్యంగా చేతులు రావు, చెయ్యి కుంటి చెయ్యి ఉంటుంది.
ఆ! అవునా?
మీరు చూసిన కేసులు అంటెల్లో ఎవరికో ఒకరు చెయ్యి వస్తుంది, మిగతా చెయ్యి రానే రాదు.
ఆ! ఆ!
అయితే అలోపతి డాక్టర్ల దగ్గరికి అంటే కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎక్కువ రోజులు ఉంచుతారు ట్రీట్మెంట్కి.
ఆ! ఓకే.
ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఉస్మానియా గాంధీలో పోయినటువంటి వాళ్ళని తొందరగా బయటకు పంపిస్తారు, వాళ్ళు వచ్చి ఇట్లాంటి వైద్యాలు చేసుకొని బాగుపడిపోతారు.
ఆ! <laughs> ఓకే.
డబ్బుండి ఉన్నటువంటి వాళ్ళు కిడ్నీ కేసులలో కానీ పక్షవాతం కేసులలో కానీ బాగుపడరు సార్.
ఆ!
కారణం ఏంటంటే వాళ్ళు ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉంచుతారు.
అచ్చచ్చా!
ఈ మధ్య కాలంలో ఆరు పాయింట్ ఐదు క్రియాటినైన్ కేసు వచ్చింది నాకు.
ఆ!
టూ పాయింట్ వన్కి తీసుకొచ్చా.
అబ్బా!
One month one and half month పట్టింది. వాళ్ళ పరిస్థితి ఏంటంటే మధ్యతరగతి వాళ్ళు కాబట్టి డబ్బుండి విజయవాడ హాస్పిటల్, తెనాలిలో జరిగింది ఈ ఇష్యూ.
ఓకే.
డబ్బుండి విజయవాడ హాస్పిటల్కి పోతే వాళ్ళు డయాలసిస్ చేసి పర్మనెంట్గా ఇబ్బంది అయితే చేసేవాళ్ళు.
అబ్బా!
మరి ఆరు పాయింట్ ఐదు తగ్గిపోయింది కదా.
ఆ!
డబ్బున్నోడికి ఆరు పాయింట్ ఐదు కాదు కదా, మూడున్నా కానీ
భయమేస్తది. ఆ!
ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు కదా, మనకు డబ్బు ఉంది అంటే.
అవును.
ఇక్కడ ఒక విషయం ఏంటంటే అన్నిటికీ అలోపతిలో ఉండదు, ఆయుర్వేదంలో ఉండదు, హోమియోలో ఉండదు, కొన్నింటి కొన్నిటల్లో ఉంటుందని తెలుసుకోవాలి.
కరెక్ట్.
ఏది తక్కువ ఏది ఎక్కువ అనట్లేదు ఇక్కడ.
అదే గదా!
ఇప్పుడు యాక్సిడెంట్ అయింది, ఖచ్చితంగా అలోపతిలోకి పోవాలి, కుట్లు వేయించుకోవాలి.
అవును.
ఓకే, ఆక్సిజన్ తగ్గిపోతుంది సార్, వదిలేయం కదా, హాస్పిటల్ తీసి ఆక్సిజన్ పెట్టాలి, పెట్టి వైద్యం చేయాలి.
అవును. అస్సలు. అవును.
నిన్న జరిగింది ఎనభై రెండు సంవత్సరాల కేసు, దగ్గర బంధువులు ప్రకాశం జిల్లాలో ఫోన్ వచ్చింది, కళ్ళు తేలేశాడు, యూరిన్ ఆగిపోయిందని చెప్పారు.
ఆ!
ఎవరికైనా యూరిన్ ఆగిపోతే సిమ్టమ్ చనిపోతారని,
ఓహో!
ఒక ఆర్గాన్ పోద్ది అన్నట్టు. నేను చెప్పాను ఈయన చనిపోయేదానికి అవకాశం ఎక్కువ ఉంది, అయినా కానీ వన్ నాట్ ఎయిట్ పిలిపించేసి ఆక్సిజన్ పెట్టిపియండి, హాస్పిటల్ తీసుకెళ్ళి గ్యాస్ట్రిక్ ఇంజెక్షన్ ఇస్తారు ఒకటి, ఇచ్చిన తర్వాత అది ఇస్తే ఓకే అయితే బతుకుతాడు, లేకుంటే మనం ఏం చేసేది లేదు.
ఆ!
అది ఇచ్చిన తర్వాత బాగా అయ్యాడు, కళ్ళు తెరిచాడు, ఇంటికి తీసుకొచ్చారు.
ఆ! ఆ!
ఇప్పుడు మనం వైద్యం చేసుకుంటున్నాం.
ఓహ్!
అట్లా కొన్ని ప్రతిదీ దానికి ప్రాధాన్యత ఇవ్వాలి, దేన్ని తక్కువ చేయకూడదు.
రైట్. రైట్. రైట్.
ఆయుర్వేదమే పనిచేస్తుంది, ఇంగ్లీష్ వైద్యాన్ని మనం వద్దు అట్లా అనొద్దు.
ఆ!
మరి ఆక్సిజన్ కోఆర్డినేట్ చేసుకోవాలి.
ఒకదాన్నొకటి కోఆర్డినేట్ జేసుకో. ఆ!
ఇక్కడ ఏంటంటే ఇంటిగ్రేటెడ్ మెడిసిన్ అయితే ఇంకా సూపర్, వాళ్ళు వీళ్ళు కలిసి చేస్తే ప్రాణాలు చాలా అద్భుతాలు చేయొచ్చు.
సూపర్. అద్భుతాలు జరుగుతాయి. ఆ! Very good.
Creatinine కూడా ఇంగ్లీష్ వైద్యంలో తగ్గదు, ఆయుర్వేదంలో సూపర్ ఉన్నాయి వైద్యాలు.
హ్మ్. ఆ!
ఎక్సలెంట్. నేను ఆరున్న ఆరున్నరన్న చేస్తానంటే అర్థం చేసుకోండి, కానీ ఇమ్మీడియట్లీ రావాలి.
అబ్బా! ఆ!
వీళ్ళు అదే అలోపతి పద్ధతులు రానియరు. ఒక ఇరవై రోజులు వాళ్ళ దగ్గర నుంచి డయాలసిస్ చేస్తే తర్వాత బాగా కాదు, క్లోజ్ ఆ కేసు.
ఆ! అది. అట్లాగే గుండె, మెదడు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అంటే ఆయుర్వేదంలో ప్రతిరోజు పాటించదగ్గ జాగ్రత్తలేంటి?
పెందలకాడే ఆహారం తీసుకోవాలి, వ్యాయామం చెయ్యాలి, మెడిటేషన్ యోగా కూడా చేయొచ్చు, కానీ అందరూ వేరే విధంగా అనుకుంటూ చేసుకుంటే వాళ్ళ ముఖ్యంగా ఉంటుంది.
ఓకే.
కొంత డ్రై ఫ్రూట్స్లలో మీరు చెప్పినట్టు బాదం తీసుకోవచ్చు, ఇవి ఉన్నాయి కదా సీడ్స్, పంపికిన్ సీడ్స్, తర్వాత sunflower seeds, watermelon seeds, musk melon seeds, ఇవి రెగ్యులర్గా తీసుకోవాలి.
హ్మ్. ఆ! ఆ! అవును. ఆ!
దాంట్లో జింకు, మెగ్నీషియము ఇలాంటివన్నీ కూడా రక్తం నాళాల్లో రక్తాన్ని బాగా మెరుగుపరుస్తాయి కాబట్టి అవి రెగ్యులర్గా తీసుకోవాలి.
ఫైబరు. ఆ! హ్మ్. ఆ! ఓకే.
అంటే పోయిన పూర్వకాలంలో మన వాళ్ళు తీసుకునేటోళ్ళు ఇప్పుడు ప్రత్యేకంగా మనం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్. ఆ! ఓకే.
అప్పుడు అన్నీ మన తృణధాన్యాలు తినేటోళ్ళు రెగ్యులర్గా, ఇప్పుడు అవి తీసుకోవాలి.
ఓకే. ఆ!
ఎక్సర్సైజ్ చేయాలి, వాటర్ బాగా తీసుకోవాలి ఖచ్చితంగా.
రైట్. రైట్.
అయితే రక్తం చిక్కగా ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా రాత్రిపూట వేడి నీళ్ళు తీసుకోవాలి, పొద్దున్నే కూడా వేడి నీళ్ళు తీసుకోవాలి.
ఓహ్! ఓకే.
కూల్ వాటర్ ఎట్టి పరిస్థితులు తీసుకోవద్దు.
తాగకూడదు. ఆ!
ఇలాంటి సిమ్టమ్స్ వచ్చిన వాళ్ళు, పక్షవాత సిమ్టమ్స్ ఉన్నా, అంటే చేయి గుంజడము, కాలు గుంజడము, ఛాతి వైపు నొప్పి, గుండెకి సంబంధించిన ఉన్నా కానీ వీళ్ళు వేడి నీళ్ళు తాగితే ప్రమాదం తక్కువ అవుతుంది, సేవ్ అవుతారు.
ఆ! రైట్.
వేడి నీళ్ళు చాలా అవసరం ఈ కేసులలో.
ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళు కూల్ వాటర్ తీసుకుంటే ప్రమాదం ఎక్కువ జరుగుతుంది.
ఎక్కువ జరుగుతుంది.